విమానంలో జరిగే ప్రతిదీ బ్లాక్ బాక్స్లో రికార్డవుతుంటుంది. రేడియో ట్రాఫిక్ సిబ్బందితో జరిపే చర్చలు, పైలట్ల అనౌన్స్మెంట్, ప్రైవేట్ సంభాషణలు రికార్డవుతాయి. సాధారణంగా విమానంలోని బ్లాక్ బాక్స్ అనేది కంప్యూటర్ హార్డ్ డిస్క్ లాంటిది. విమాన ప్రమాదాలు జరిగిన తర్వాత విచారణ సమయంలో కీలక పాత్ర పోషించేది బ్లాక్ బాక్స్. అయితే ఈ బ్లాక్ బాక్స్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఈ కలర్ ఎందుకు ఉంటుందో తెలుసా? దీని వెనుక కూడా కారణముంది. సాధారణంగా విమాన ప్రమాదం జరిగినప్పుడు మంటలు చెలరేగిన సమయంలో అన్నీ కూడా కాలి బూడిదవుతుంటాయి. ఆ సమయంలో నారింజ రంగులో ఉన్న ఈ బ్లాక్ బాక్స్ను గుర్తుపట్టేలా సులభంగా ఉంటుంది. అందుకే ఈ బ్లాక్ బాక్స్కు ఆరెంజ్ కలర్ ఉంటుందని ఏవియేషన్ నిపుణులు చెబుతున్నారు. బ్లాక్ బాక్స్ను విమానంలో వెనుక భాగంలోనే అమరుస్తారు. ఇలా వెనుక భాగంలో అమర్చేందుకు కూడా ఓ కారణముంది. ఈ బ్లాక్ బాక్స్ను ప్రతికూల వాతావరణంలో కూడా దృఢంగా ఉండేలా డిజైన్ చేస్తారు. అధిక ఉష్ణోగ్రతలను తట్టుకునేలా, నీటిలో మునిగినా ఎలాంటి డేటా తొలగిపోకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకుని దీనిని డిజైన్ చేస్తారు. ఒకవేళ రాడార్ సిగ్నల్స్ అందని సమయంలో కూడా బ్లాక్ బాక్స్ మాత్రం పనిచేస్తూనే ఉంటుంది. విమానం ప్రమాద సమయంలో అందులో ఉండే పైలట్, ఇతర ప్రయాణికులు ఎలాంటి విషయాలు మాట్లాడారు, పైలట్ ప్రమాదం జరిగిన సమయంలో ఎలాంటి సహాయం కోరాడు తదితర విషయాలు ఇందులో రికార్డవుతుంటాయి. అయితే ఈ బ్లాక్ బాక్స్ వెనుక వైపు ఎందుకు అమరుస్తారంటే ఇక్కడ అమర్చడం వల్ల చాలా సురక్షితమని విమానయాన నిపుణులు చెబుతున్నారు. విమానం ఒకవేళ క్రాష్ అయినప్పటికీ వెనుక భాగం పెద్దగా ధ్వంసం కాదు. అందుకే ఇక్కడే బ్లాక్ బాక్స్ ను అమరుస్తారని నిపుణులు చెబుతున్నారు. ప్రతి విమానంలో బ్లాక్ బాక్స్ ఉండాలని విమానయాన రంగంలో ఒక చట్టంగా రూపొందించారు.